దానల్లా రానే వదనా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో
పనమాటి గదినైనా పాయిరాల మేడమేమో
మనవాడే కరుణైనా బాయిలారా మేడమేవా
చెల్లె వేటికి రానే వదనా అయ్యయ్యో
అయ్యయ్యో
నీలారి కందుల్లా నిలిపేరా ఓదమ్మా.
నీలారే కన్నులా నిబేరా
ఆనారి కన్నుల్లా మాయమ్మ, ఆనారి కన్నుల్లా అప్పుడేరా ఓదమ్మా.
అలారే కన్నులా పేరా
చెల్లెకి రంది లేని రవ్వోతుంది. ఇంకప్పుడు చూడు అక్క భూలక్ష్మి ఆ చెల్లె ఉన్న మంచము కాడికి వచ్చిందమ్మా. చెల్లె
అబ్బో నీ బాంచిని
ఏంటి అన్నట్టు ఇది
పెద్ద గుడ్డలు
మన్నెపల్లి గుట్టకున్నట్టున్నది ఇది. మన్నెపల్లి గుట్ట గిసిన ఉన్నాయి గుడ్డలు.
అయ్
గిట్లా గిట్ల ఇంట్లో మనిషి గురుకొచ్చాక ఇలా అనుకుంటారా ఇంట్లో? ఈ ఇల్లంతా దొంగడు దొరికిపోయిన పక్క ఈ పని కూడా అయిందవ్వా. నువ్వన్న ముచ్చట కూడా అయింది. ఈయన మొన్న కథ పోయిపోయి ఉడకపోతుందని తలుపు తీసుకొని పండుకున్నాడు. ఆ వీళ్ళ భార్య పనికి పోయింది.
అవును.
ఈయన తలుపు తీసుకొని పండుకున్నాడా, ఇంటి ముంగడి గంగెట్లుడు మరి ఎవడు బుచ్చగాడు వచ్చిండు. వాడు చూసిండు చూసిండు ఎవరు లేరు, పిలిస్తే కూడా సప్పుడు చేస్తలేడా.
అవు
ఆ సజ్జ విన 20 కిలోల గంజు ఉన్నది.
ఇట్లా గురి కొడుతున్నాయి
ఆ గంజు పట్టుకుని సప్పుడు పోయినాడు.
మరి అంటావు
ఈ గదుడు మా చిన్న వచ్చినాక ఈయన సంగతి
ఉత్సాహ తాడు
ఇవాళ వెళ్తుందా ఇంకా అయ్యా చెల్లే
పోసింది. ఇట్లా గురి కొట్టినాక ఎలుకలు ఉంటాయి ఇంట్లో.
ఒక్క ఎలుకుండదు అనుకో ఇక
ఎలుకలు సూర్లోకి వెళ్ళి బయటకు వచ్చే వరకే గుర్రు అనమాట. అవి ఎప్పుడు బయటకు వస్తాయి ఇంకా?
ఇక రావు.
ఈ ఇల్లు మాకు ఎక్కడ వేరే ఇంటికి పోతాయి అవి.
20 కిలోలు గంజ అంటే ఇదే
వాడికి ఇట్లా చూసే కొండ అది ఇది తిట్టువాడు తిట్టుదా?
కొండవేడు.
అయినా
తిన్నోనికి నిద్ర ఎక్కువ, లేకుడోనికి దాసుకున్నది అసలు ఆ తక్కువ ఉన్నది అది. లేక బతిలాడుకోవాలి.
మళ్ళీ
చెల్లె చెల్లెలా
ఏయ్!
అయ్యో అప్పటాలైంది.
ఏంది అప్పటాల
ఎప్పటాలనే
అప్పటాల
అయ్యో అమ్మటాలైంది.
అమ్మటాలనా?
ముఖం కడుగు సుడుతుంది అది చిక్కు ఎంటికలు
ఎంటికలు
మిగిలిన
కాదా?
చికెన్
కురులు కురులు.
ఇట్లా ఇట్లా అనుకోని ఎంటికలు ఏం చేస్తారు వాటిని?
వీటిని వేస్ట్ చేయద్దు,
అబ్బో మా చెల్లి చాలా పడ్డది, మర్రకాడ పాపది వేస్ట్ కాడికి వచ్చింది కదా.
వేస్ట్ చేయద్దు.
ఓ తెలుగు అవుతుంది మా చెల్లె.
ఇన్ని రోజులు ఈ సిక్కెంటికలు ఊకే ఇండ్ల పంట వచ్చేది, కటోరలను చెంచాలు ఇచ్చేది.
బఠానీ.
ఇప్పుడు
ఇప్పుడు ఈ సిక్కెంటికలకు లంగాలు ఇస్తారు, చక్కెర ఇస్తారు, లంగాలు ఇస్తారు, చక్కెర ఇస్తారు.
రెండు ఆట కొనుక్కో.
కానీ చెల్లెలా
కొనుక్కోపోతే బులచ్చి
ఏయ్ ఏయ్
చెల్లె అట్లా అనద్దు చెల్లె. చెల్లె ఒక్క మాట,
ఏయ్ ఏయ్.
ఒక్క మాట చెల్లె. తెల్లారింది, రకరకరక సూర్యోదయం అవుతుంది.
ఆ ఆ
ఇద్దరం ఆడల్లో ఉన్నాం చెల్లె. ఇలా
గియాళ్ళు అయింది ముఖం కడగవానే
అయ్యో చెల్లె, నాకు ఇలా ఉల్లల్సి జ్వరం వచ్చింది చెల్లె, నాకు సాధన అయితే లేదు.
ఆ ఆ
చెల్లెకి సిబురు గట్ట పట్టుకోబోయి ఆకలి రూపు.
ఎట్లా ఇక చూసినారులే ఓ లోకమా అంటే కాదులే ఓ పర్రపెళ్ళోళ్ళు, ఓ సాలుమూలు లేని వాళ్ళు, ఓ గ్రామ ప్రజలు.
ఆ.
ఏమిటి
చూసినావా అక్కడ నన్ను పెళ్లి చేసుకొని రాగానే మా బావకు పెళ్లి చేయంగా ఏమన్నది, ఇటున్న పుల్ల అటు పెట్ట, అటున్న పుల్ల ఇటు పెట్ట, నేను తింటా పంట కంట కనడానికి వచ్చిన కానీ నా అగిలు ఉడుచుకోవడానికి వచ్చిన బూరొచ్చి
ఏమన్నా నేను అటు పెట్ట, ఇటు పెట్ట, తింటా పంట అదట.
చెల్లెలా? చెల్లె నాకు ఒళ్ళలిసి జ్వరం వచ్చింది.
ఏయ్ ఏయ్.
నిన్న మొన్న నీకు పని చెప్పిందా?
ఆ ఆ
అడవిలో పుట్టిందంటే భూదేవర సేవ చేయడానికి.
ఆ
పొద్దుగాలు లేచి శుద్ధి కట్టకు దండం పెట్టి ఆకలి కుడితే భూదేవర సేవ చేస్తే ఆ ఇల్లు కనుక నీవి పుణ్యవంతుల ఇల్లు లెక్క కనుక లక్ష్యం కలదట.
ఏయ్ ఏయ్. ఆ ఆ
చెల్లెలా శుద్ధి కట్ట నాలగొట్టద్దు.
ఆ
చెల్లె ఇద్దరం ఆడల్లో ఉన్నాం, ఈ లోకం ఏమనరా? ఇద్దరు ఆడల్లో ఉన్నారు, ఇంత ఊడ్చుకోలేదు చల్లుకోలేదు, లోకం ఏమనరా?
ఆ.
చెల్లె సంసారం చేసేది లోకమానం కొరకు, బట్ట కట్టేది మనమానం కొరకు.
ఏయ్ ఏయ్. ఆ ఆ
చెల్లె ఇంట్లో పని ఎట్లయితే గట్లా. చెల్లెకి ఇంత ఊడిసి చల్లి రాపో.
నేను ఊడవా, నాకు ఊడవరాదు.
ఊడు చెల్లె, అద్దు చెల్లె, శుద్ధి కట్ట నలగొట్టద్దు చెల్లె.
నువ్వు ఊడా ఊడవా ఊడవా.
ఎందుకంటే భూమిని రెక్కలేసి చేస్తే కనుక మన రెక్కలు ఇరిగిపోతాయి.
ఏయ్ ఏయ్.
కొద్దిగాలి లేస్తే ఆడవిల్ల చూడు ఊడిచి చల్లి ముగ్గు పెట్టుకుంటే ఆకలి ఎంతో శృంగారం కనబడుతుంది.
ఆ ఆ.
ఒకరు చూస్తే ఒకరు ఆ పిల్ల మంచిగా పని చేస్తుంది, ఇంకోళ్ళు తయారవుతారు.
ఏయ్ ఏయ్.
చెల్లెలా ఇంత ఉడుతురా పో చెల్లె.
నేను ఊడవానే దొంగలంజే గొడ్డులంజే.
అప్పుడు నేనేమన్నా?
గట్టిగా
నేనేమిటికి వచ్చిందే?
ఆ ఆ.
నేను తింటా తింటా ఉంటా పంట గొడ్డులంజే.
అదిగా గుడ్.
అవ్వో సింగారం ఉన్నది.
ఏమో మరి ఆడబండట పండు.
గానాడు చూడావు భూలక్ష్మి దేవిరా, గుండెలు రవ్వు తీసినట్టుగా ఓ రామా,
ఏయ్
నా భర్త పరాయి అని పెళ్లి చేసుకుంటా
ఏయ్.
ఎన్నటికైనా ఈ మాట నేను పడవలసి వస్తుందని అవ్వ కాళ్ళు మొక్కి, అయ్య కాళ్ళు మొక్కి, ఆ తమ్ముని కాళ్ళు మొక్కి, నా భర్త కాళ్ళు మొక్కి, నా చెల్ల కాళ్ళు మొక్కి పెళ్లి చేసి అలా చూడు గొడ్డు లంజని ఇంటికి పనియే వచ్చినన్నది.
ఆ ఆ. ఏయ్ ఏయ్. ఆ ఆ. ఆ ఆ.
ఎంత లంజవు నువ్వు నవే రామో రామ రామ, ఎంత లంజవు నువ్వు నవే రామో రామ రామ,
అద్దం చదువులా, అద్దం చదువులో సాల్మూలు లేని వాళ్ళు.
మా దాసేరే గౌరముండవే రామో రామ రామ, ఎన్ని గుండెలు నీకు ఉన్నాయే రామో రామ, గొడ్డులన్న మాట కాదురా రామో రామ రామ. నోటికల్లా ఎట్లా వచ్చలే రామ ఓ రామ. లంజముండ నీకు ఎన్ని గుండెలు ఎంత ధైర్యం, గొడ్డు లంజనందుకు నీకు ఎంత ధైర్యం.
దాని మీద మనవయ్యనావా? నన్ను గుద్ది గుద్ది చంపబట్టినావా? దాని మీద మనవయ్యనావా? దాని మీద మనవయ్యనావా? ఒక్కటి కొట్ట చూసింది, రెండు కొట్ట చూసింది, కలగొట్టినానికి మూడో మదిలి పెద్దదన్న అతికాలం చూసి ఒక్క దెబ్బ కొట్టినప్పుడు చూసింది, రెండు దెబ్బలు కొట్టినప్పుడు చూసింది, మూడో దెబ్బకు ఎన్ని గుండెలు నీకున్నాయా?
రామ రామ రామ.
ఎంత కార్యం నీకు? లంజ లంజ లంజే, నన్ను కొడతావా లంజే?
చెల్లె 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 అదే
నన్ను కొడతావే? నన్ను కొడతావే?
ఏ కొట్టకు
నన్ను కొడతావే?
చెల్లెలా
నన్ను కొడతా, నన్ను కొడతావే? నన్ను కొట్టే లంజ ఇట్లా కొట్ట సిగ్గు రాదు. ఇట్లా కొడతా, నన్ను కొడతావే లంజే?
ఏ కొట్టకు.
నన్ను కొడతావే? నన్ను కొట్టేదా? నన్ను కొట్టేదా?
చెల్లెలా చెల్లె
నేను ఏదంటే మనివి కాసిన నన్ను కొడతావే?
నా మీద కూర్చుంది
నన్ను దెబ్బలు కొట్టబట్టినావా?
చెల్లెలా
ఈ దిక్కువల్ల ఉండనావా? నన్ను కొడతారంటే
ఏనన్నా పోగాని కావాలి కొడతారు, ఏనన్నా పోగా కావాలి కొడతారు.
ఎందుకు కొడతారు? నన్ను కొట్టంగా అనపోతురు. ఏనా సంతికి
అలా బావి బావి పేరు పోయి
నన్ను కొట్టంగా అనపోతురి
ఎందుకంటారు మంచిది మరి.
లంజ నన్ను ఈ గొడ్డులో నన్ను కొట్టబట్టినావా? లంజ నన్ను కొడతావే?
చెల్లెలా చెల్లె చెల్లె చెల్లె
ఒళ్ళంత బగబగ మండింది, ఒళ్ళంత బగబగ మండింది.
అవ్వో ఆ చెట్లన్నీ తీసుకో చెట్లు.
కూడా తల్లిరా
లంజ తంత.
భూలక్ష్మీదేవి చూడు నా చెల్లె అని ఒక్క దెబ్బ కొడితేనమ్మా దానికి కన్న విలువ తెలియదు, బావని విలువ తెలియదు. భూలక్ష్మీదేవి ఎట్లా కొడితే ఎట్లా జరితే చూడు, గట్ల ఆమె చర్మము చూడు, ఆ రిద్ర పురుగులే ఉంటది. భూలక్ష్మి ఎట్లా జరితే గట్ల కమిలిపోతుంది. దెబ్బ కొడుతుంది చూడు, అవ్వాలికచ్చే నాయనాదికచ్చిండు. ఓ బిడ్డ భూలక్ష్మి, నీ భర్త ఎవరు చేసుకున్నా పర్వాలేదు బిడ్డ. ఓ బిడ్డ భూలక్ష్మి దేవి, నువ్వు నీ సెల్లతోనే నువ్వు నెగులవు బిడ్డ.
చాలుకో ఎగలాకు.
వద్దే నీ సెల్లతోని నెగలవంటి నీ అవ్వ మాట కాదన్న అయ్య మాట కాదని ఇలా పెళ్లి చేసుకత్తే నా పేరేమి దక్కింది? ఓ సెల్లే, నాకు అవ్వనాడు సెల్లే, అవ్వనాడు నాకు దెబ్బ తెలవాదాయే, అయ్యనాడు నాకు దెబ్బ తెలవాదాయే.
అవనాడు చెల్లి, అవనాడు నాకు దెబ్బలు వారాయి. అయ్యానాడు నాకు దెబ్బలు వారాయి.
చేసుకున్న భర్త
చేసుకున్న భర్త ఒకనాడు నన్ను దెబ్బ మీద కొట్టలేదు, చెడు మాట తిట్టలే, తెల్ల మీద మన్ను, చేతులు పాడువాడా, కాళ్ళు పాడువాడా.
ఒక్కనాడు నన్ను చెంప వీణా కొట్టలేదు, చెడు మాట తిట్టలే, తెల్ల వీణ మన్ను దాని చేతులు పాడువాడా, దాని కాళ్ళు పాడువాడా, దెబ్బ కొడితే అవ్వాలి కచ్చి అయ్యాది కచ్చి. నేను అవ్వ చెప్పిన మాట ఇల్లు, అయ్య చెప్పిన మాట ఇల్లు. నా భర్త అన్నాడు, నేను పెళ్లి చేసుకొని నీ సెల్లతోని నెగలవు, అది చిన్న పిల్లనాడే అనరాని మాట అన్నదా అని. అయ్యో దేవుడా, నీవేనా మన్ను పోయ్యాగలరా, నాకు ఏమి రాత నువ్వు నువ్వు రాసినావా, నీ రాత పాడువాడా, రాధవీనా మన్నువా, నీ రాధవీనా దుమ్మో.
దేవుడా నీ మీద మన్నవయ్యా కదా, ఏమి రాతానవా నువ్వు రాతేనవా, రాతపాడువాడా, రాతవేదా మన రాతవేదా దొమ్మ, ఒక కొడుకు ఉన్నా ఒక బిడ్డ ఉన్నా గీగతి నాకు రాకపోనానా గా బిడ్డ పూలచ్చి మగురాని కొరిగి వల్ల వల్ల తోడ చేత ఉన్నారమ్మా.
ఒక్క కొడుకు ఉన్నా ఒక్క బిడ్డ ఉన్నా ఈ గతి నాకు రాకపోవునాను. నా బిడ్డ భూలక్ష్మి మొగురాని కొరిగి వల్ల వల్ల చూడు ఏడతా ఉన్నారమ్మా, మొగురాని కొరిగి ఏడుతాను. ఇట్లా ఇంటికాడ ఈ విధంగా జరుగుతుంది. కచ్చిరికి వేణమాడు రాదు సూర్యచంద్రుడా.
కచేరు కాడ ఉన్నవాడు కచేరు బంధు పెట్టి కానాడు భవనాల వేటికైనా లోగిలా వేటిగా రఘురమయ్య ఉదేవి లలనా రాఘవ ఉదేవి లలనా రాఘవ రఘుబరుడు వెళ్ళినాడా రాఘవ వాడాలు వెళ్ళినాడా రాఘవ. మాడవాడ మీద అడుగుండ ధన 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 భవనాల వేటికైనా పోలిసి కట్టిన గొల్ల కూడా ఆడుకుంటా సాలు పోసి కట్టిన సౌదరి వాడలెల్లుకుంటా చుట్టూ ఏడు కోటలు సూర్య మేడ రథ ఖచిత భవనాల ముందుకు రాని వచ్చిన ఆ ఇంటి ముందుకు వచ్చిండు ఆ రాజు మాత్రమే సూర్య క్షత్రియ రాజు. ఆ ఇంటి ముందుకు ఎప్పుడు వచ్చినాడు? భూలక్ష్మి, భూలక్ష్మి,
అయ్యో మందిర సంవత్సరాల కళ్ళ నేనే వెళ్ళాడతాను.
ఆగుర్రి లొలివడగురి.
భూలక్ష్మి ఏమంటే సప్పుడు చేస్తున్నది. ఇళ్ళ పంట తిరగవచ్చు. ఇక చెల్లెని పెళ్లి చేసింది, ఇక తిరగనే ఏడ్చింది. పోనీ అది ఇక చిన్న పోలు ఉండవచ్చు మాగా. ఓ రాతి సంగమ్మ, అది ఊళ్ళో మా పొలగా నచ్చిన అరే బాబు అటు మోకానా బర్రకాడి వేయిందా?
బర్రకాడి పోయిందే.
నువ్వు కూడా దాంతో ఓపోయినావు సోపతికి.
వెనక తట్ట పట్టుకొని పోతాడు ఇక.
మరి ఇద్దరు వెళ్తే వాళ్ళు సప్పుడు ఎత్తున తలుపులు తీసే ఉన్నాయి. మరి ఎవరిని కన్నా ముచ్చటగా వేరు మాట ముచ్చటగా పోతారు అనుకున్నాడు. అవ నేనే ఇంట్లో పోతున్నా. రాజు మాత్రం సూర్యక్షేత్ర రాజు. మరి అంతకంతకు రాజు తాను వాతాడమ్మా,
అంతగంటకు రాదు తాను వస్తాడమ్మా.
అంతకంతకు రాజు లోగిళ్ళకైనా
అంతగంటకు రాదు లోగిల్లాకైనా
లోగిళ్ళకైనా రాజు వస్తాడమ్మా.
లోగిల్లాకైనా రాజు వస్తాడమ్మా.
లోగిళ్ళకచ్చ వరకు ఇల్లంతా దుమ్ము దుమ్ము దుక్కు దుక్కు అయిందిరు అయ్యా. ఎలుకలు తిరిగినట్టుగా పిల్లలంతా గోకినట్టుగా ఇల్లంతా దుక్కు దుక్కు అయిపోయింది. ఆగమాగమైంది ఇల్లంతా.
ఆగమాగమైతే ఇల్లంటారమ్మా.
ఇంటికాడ చూడు కుచ్చల కుచ్చల ఇంటికాడ పట్టి కొట్టుకున్నారా మా వాళ్ళు?
ఏమో.
కొట్టుకున్నారా? ఏం రోగమో ఏం రోగమో. యా లోగిళ్ళకైనా రాజు వచ్చినాడు,
లోగిల్లాకైనా రాజు వచ్చినాడే.
భవనాలకైనా చేరవచ్చినాడు.
భవనాలకైనా వేరే వచ్చినాడా.
ఓ సంసారం 6 సవాళ్ళు, మూడు సవాళ్ళు ఆరంగాళ్ళు అయింది.
అయింది. పరకాల అంగడి.
అదేమో మైసమ్మ, ఇదేమో దుర్గమ్మ. గట్లా కూర్చున్నారు నా వాళ్ళు.
ముఖ సూపులు లేవు.
ఒక సూపు లేవు. మరి ఇద్దరు కూర్చుని చప్పుడు ఎత్తలేరు. మరి నేను ఇప్పుడు పోయి ఎవరిని మందలియాలిందా?
ఆయా కొంచెం పొలం మందులు వేయాలి.
ఆయ కొంచెం పొలం మందలేరా ముందుగా. ఆయ కొంచెం పొలం అంటే ఎవరురా అంతే.
నీ చిన్న పిల్లం.
ఎందుకొరకంటే దాన్ని మందలేకపోతే నన్ను మందలే లేదా అని లొల్లి ఎత్తాను.
ఏయ్ ఏయ్
నా పెద్ద భార్య భూలక్ష్మి మందలేకుండా బాధపడదు. ఎందుకొరకంటే అది బుద్ధి గల తల్లి, దాన్ని మందలి అని అనుకున్నాడు. దబా దబా చిన్న భార్య దగ్గరికి వచ్చిండు. రాతి సంగమ్మ
మంచిలకి.
ఏ నీ పిల్ల అలవాడుతుంది ఇక.
ఎవరకు నాకేం రోగం పుట్టిందిరా నీకు ఇట్లా పట్టించుకోవాలి నా కొడుకు నాకేం లేదు కదా.
నీకే ఏమో నీకే.
రాత్సంగమ్మ
దుర్గమ్మే దుర్గమ్మే
మొన్ననే కోసిండ్రా గొర్రెను.
కోసినావా?
ఓ సంగు
లేదు మైసమ్మ గిట్ల కావచ్చు.
రోలుగా తిరిగినట్టే తిరుగుతాను, దీనికి ఏం కూర్చుంది?
అదే అల్లు పడుతుంది అట్లేనా?
కుమ్మ ఎవరు?
అగ్గో చంద్రే
చంద్రయ్య తాత. చంద్రయ్య తాత గోళాన్ని కొత్త దీన్నే కోసి పెడుతుంది అప్పుడే, దీన్నే కొత్త ఏందే?
అయ్యో నువ్వు వచ్చినవా చచ్చినవా? అయ్యో దాని మీద మనవయ్యానయ్యా.
అరే అరే అరే
అయ్యో
ఇటు
అయితారా అయితారా
దాని మీద దుమ్ముపోయానయ్యా.
అది మంది భయపడతారు.
అయ్యో దాని మీద దుమ్ముపోయానయ్యా.
ఆగే ఆగు ఆగు
అయ్యో అది ఒక్కొక్క గుద్దు గుద్దుతానయ్యా.
గెట్.
అయ్యో
ఆగు. ఏందే ఒర్రుతా నువ్వు ఏడ్చుకుంటా ముచ్చట చెప్తే నాకు అర్థమైతలేదు. ఏడిసినాకనన్నా ముచ్చట చెప్పాలి, ముచ్చట చెప్పినాకనన్నా ఏడవాలి. ఏందే?
అది అంటది నన్ను ఒక్కొక్క గుద్దు గుద్దుతే గిబెన్ గిబెన్ గిప్పు గిప్పుకు అని గుద్దుతా చూడు. బుడిగ చెంపలాడ గుబ్బలచ్చిరి. నా ఈపు చూడు, నాకు ఈపు సందు అన్ని ఆతలు వచ్చినాయి.
ఈపు సందు కొంగులు
నా చూడు.
నా చూడు ఏంటిది? నాది లేవట్టు చూడు, నా కొంగు లేవట్టు.
నీ కొంగ నువ్వు వంగు.
నీ వంగుతానా?
గట్ల ఈపు మీద కొంగును పక్కకు తరిపి చూసిండు ఆ రాజు సూర్యక్షత్రియ రాజు. అరే రే మరి రాజసంగమ్మ ఈపులు చూస్తే ఈపులు ఒక్క దెబ్బ లేదు. మరి ఒక్క దెబ్బ లేదు కాదని నేను అందున అది కోడిపూరి విగ్రహం నా నెత్తి అంత పూరంత విక్తుంది. ఎందుకొరకంటే తెగిన బాపద్ద మరి కాందాన్ని తెరువు పోతే అయిన ఆవురు పోతే అట బాగానే కొట్టింది కదనే. చూసిన అంత చూసిన ఈ పంత చూసిన. ఆగో దాన్ని అడుగు, ఆగే అడుగుతుందా? అడుగుతా ఎందుకు కొట్టిందో మరి గట్టిగా
అడుగు. గట్టిగానే అడిగిన కావాలి, గట్టిగానే అడగాలి.
అడుగుతా, నువ్వు బాధపడ
ఆ లంజే నన్ను కొట్టుతాది.
కొట్టద్దు.
దానికి అధికారం ఎవరు ఇచ్చింది?
ఆగు
అయ్యో
మొగని ఎడతారే కనన్నా, మొగని ఎడతారే
మొగని మీద పడేస్తారంటే నాకు అమ్మున్న రాజున్నది
అంతే. ఆహా
అవరా నీకు నాకు
ఆడ కూర్చొని అడుగుతట్లుండు
ఎంత సేట రంజన మొగని వాడు ఎడతాదే.
ఎడతా అట్లా కూర్చోమన్నాడు. అక్కడ మొగురాని కొరి కూర్చున్న ఆ బుద్ధిగల తల్లి పూరొచ్చింది.
మరి
భార్య దగ్గరికి వచ్చిండు.
అమ్మ భూలక్ష్మీదేవి, మీ చెల్లెని దెబ్బలు కొట్టినవాట, అక్క నన్ను కొట్టిందని మీ చెల్లి ఎడుతుంది. మరి మీకు లొల్లెందుకు వచ్చింది? దాన్ని ఎందుకు కొట్టినావు? నా ఇంట్లో ఈ రసకారం ఎందుకు తయారు చేసినవే?
నాదా, భార్య భర్తల బంధం అంటే వాళ్ళు చిన్న పిల్లల కంచి కలిసి ఉన్నారు కదా. ఏ ఒక్కరోజు ఆయన ఒక్క మాట లేదు. ఏందే భూలక్ష్మి అన్నప్పుడు మనకు అయినోళ్ళు కనబడతారు, మన కట్టం వస్తుంది. అయినోళ్ళు కనబడితే మీద వాడు ఓ ఓ అని వదాలు. భర్తను చూస్తే వాడు కడుపుల దుఃఖం సముద్రం లెక్క ఉప్పొంగుతాను. నాదా, నేను చెల్లెని ఎందుకు కొడుతున్నాయే? ఇవాళనైనా కనుక నేను చెల్లి నాకు శాతం అయితే లేదని ఒక్క మాటకి ఇంత ఉడుసల్లు అంటే గొడ్డు లంజ నీ ఇంటికి ఉడుసల్ల వచ్చిందా అన్నది. నా చెల్లె తెలుసు తెలుగుకు అన్నది. ఓ దెబ్బ కొట్టి బుద్ధి చెప్తా నేను ఒక్క దెబ్బ కొట్టి నాదా, ఒక్క దెబ్బ నేను కొడితే దానికి అక్కన్న విలువ లేదు, అక్కన్న ప్రేమ కనుక నేమి దానికి లేపాయన. తెల్లవీనా మన్ను పోయనే ఓ నాదా, తెల్లవీనా దుమ్ము పోయనే ఓ నాదా, దాని చేతులు పాడవాడనే ఓ నాదా, దాని కాళ్ళు పాడవాడనే ఓ నాదా. అది ఒక్కొక్క దెబ్బ కొడితే అంటే అవ్వాది కచ్చింది అయ్యాది కచ్చిండు. నా అవ్వ నన్ను ఒక్క దెబ్బ కొట్టలే, నా అయ్య నన్ను ఒక్క దెబ్బ కొట్టలేదు. నిన్ను చేసుకొని నీళ్ళు ఏ ఒక్క నాడు కనుక నా ఒంటి మీద చేయలేదు. దాని దెబ్బలు పాడువాడనే ఓ నాదా, నా ఈపు సందు లేదునే ఓ నాదా, నాద నా ఈపు చూడు అని భర్త ముందు చూడు, గిట్ల తల వంచి కనుక భర్త ముఖం చూస్తుంది. ఇంకప్పుడు చూడు.
అరే ఆ రాజు సూర్యచిత్రరాజు కానాడు భార్య కొంగును గిట్ల పక్కకు జరిపి ఈ పును చూస్తే చూడు, మరి భూలక్ష్మి శరీరం ఆరిద్దర పురుగు ఏ రీతి నుండో దాని శరీరం గట్ల ఉంటది, వజ్ర శరీరం అమ్మ. కొంగు పక్కకు జరిపి చూస్తే వజ్ర శరీరం ఎక్కడ దెబ్బలు కొడితే గట్ల శరీరం అంతా కమిలిపోయినది. రాజు ఈ పొలకల్లా చూసినాడు ఓ రామా, అమరావే భూలక్ష్మి ఓ బామో, దాని దెబ్బల మీద మన్ను వయ్య ఓ బామా. దాని దూరం ఎందుకు దెబ్బలు కొట్ట, దాని దూరికి ఎందుకు వేయడం? నేను పెళ్లి చేస్తానన్న నాడే చెప్పిన దానితో నెగ్గలేవని చెప్పినా. అరే రే, అందుకే అంటారే, ఎవడు తోడుకున్న బొందల వాడే పడతాడు, ఎవరి కర్మ వాడు అనుభవించాలి. అట్లనగా నువ్వు చేసినావు, నీ కర్మ నువ్వు అనుభవించి తప్పది. అది నిన్ను కొట్టిందని పోయి దాన్ని నేను కొడతానా? కొడతా లోకం ఏమంటారు?
అవును.
నన్ను అంటారు.
అవును, నాదా దాన్ని కొట్టుడు కాదు.
నేనేం చేస్తానే?
నేను పెద్ద భార్యను, అది చిన్న భార్య. దానికి ఇల్లు సంసారం మేడలు మిద్దెలు దానికి. మన ఇంటికి పడారు గోడ ఉన్నది. పడారు గోడకు నాలుగు వాసాలు వేసి ఒక వాసూరు దించుకుందాం, వాసూరు కింద బతుకుదాం. అట్లా కూడా అది వద్దంటే మన ఇంటి ముందు 50 చెట్టు ఉన్నది. 50 చెట్టు గుట్టి కట్టుకొని ఆ చెట్టు కింద బతుకుదాం. నువ్వు మూగోని వయ్య, నువ్వు తల వంచకు. నేను ఆడదాన్ని. భూములు జాగలు మేడలు మిద్దెలు దానికి ఇచ్చి ఇట్లా కొంగు పట్టుకొని ఊళ్ళో పోయి కొంగు దానం తెచ్చి నిన్ను సాదుకుంటా. మన ఇద్దరు భార్య భర్తల బంధం అది ప్రేమని. రమ్మని చూడరాదు భర్తలే కాబట్టి రమ్మని చూడరాదు.
ఓ తాత ఏటో పోతానవు, ఏటో పోతానవు,
ఆ?
ఎటు పోతున్నావు
ఆ?
ఏటు పోతానవు?
ఎటు పోతాను అంటే దాన్ని దెబ్బలు కొట్టిన మాట, అది ఉండనంటుంది. ఇక ఇంట్లో లొల్లి పుట్టించినావు.
చెల్లే? ఇల్లు నీది, సంసారం నీ, భూములు ఇండి బంగారం లక్షల డబ్బు కోట్ల ఆస్తులు.
చెల్లెనా
మాకు 5 రూపాయలు అర్ధ సేరు బియ్యం కూడా మాకు అవసరం లేదు. మన ఇంటికి పడారు గోడకు వాసాలు వేసుకుని బతుకుతాం. చెల్లే, ఇవన్నీ నీ పాలనే, ఒక భర్తే నా పాలు.
ఏంది చెప్పనేముల్లా? ఈ ఇల్లే మొగడ నచ్చిందా నేను? ఈ భూములే మొగడ నచ్చిందా?
చెల్లే.
ఈ ఆకలి దానికి వచ్చిందా?